అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి ఏడుపాయల దుర్గమ్మ వందనాలమ్మా.
హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా.
హా చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, ఏడు పాయల మా తల్లి ఎల్ల జనుల కల్పావల్లి, వేవేల వందనాలే దుర్గమ్మో. తల్లి ఎలకోటి దండాలమ్మ దుర్గమ్మ, శతకోటి శరణాలమ్మ దుర్గమ్మ. చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, ఏడు పాయల మా తల్లి ఎల్ల జనుల కల్పావల్లి.
వందనాలు వందనాలు దుర్గమ్మ, ఏడు పాయల దుర్గమ్మ.
తల్లి ఖడ్గధారిణి. ఆ మంజీరా నది తీరాన మైమగల్ల దేవత వంట, గరుడ గంగ తీరమునందు ఘనమైన తల్లి వంట.
గరుడ గంగ తీరమునందు ఘనమైన తల్లి వంట.
ఆ జనమే జయ మహారాజంట సర్పయాగం చేసిండంట, వేదవ్యాస వశిష్ఠమునులే నివాసమున్న స్థలమేనంట.
వేదవ్యాస వశిష్ఠమునులే నివాసమున్న స్థలమేనంట.
ఆ ఏడు పాయల్లో నా దుర్గమ్మో. తల్లి వెలసినావు మము పాలించ దుర్గమ్మ, పిలిచినావు మము కాపాడగ దుర్గమ్మ. చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, ఏడు పాయల మా తల్లి ఎల్లా జనుల కల్పవల్లి.
అందరికీ నమస్కారం. పుంగనూరు మండలం చదల గ్రామంలో వెలిసియుండు శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ చౌడేశ్వరి దేవి దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు ఉదయపూర్వం కలశారాధన, కలశార్చన, వేదికార్చన ఇవి ముగించుకొని ముఖ్యంగా గణపతి హోమం, నవగ్రహ హోమం, శ్రీ లక్ష్మీనారాయణ ఇత్యాది హోమాలు ముగించుకొని పూర్ణాహుతి గావించి అమ్మవారికి విశేషంగా అభిషేకించి ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుంది. ఈరోజు మూడవ రోజు ఇంతటి కార్యక్రమాలన్నీ భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న బాబుస్వామి వారి బృందానికి ప్రత్యేకంగా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు సాయంకాలం మన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ప్రముఖమైన మిమిక్రీ ఆర్టిస్ట్ అండ్ మెజిషియన్ వారిచే మంచి మ్యాజిక్ షో ఉంటుంది. ఇక్కడికి విచ్చేయు కళాకారులందరినీ వారి కుటుంబాల్ని అమ్మవారు చల్లగా చూడాలని మరియు ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్న భక్తులందరికీ వారి కుటుంబాలను అమ్మవారు చల్లగా చూడాలని, అమ్మవారి ఆశీస్సులు వారి మీద మెండుగా ఉండాలని భావిస్తూ ఇంతటి బృహత్ కార్యాలన్నీ అత్యంత వైభవోపేతంగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్వహిస్తున్న మన ఎన్వీఆర్ ట్రస్ట్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరూ ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారి ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు మీ వేణుగోపాల్ రెడ్డి. నమస్తే.